పిఆర్సీ నివేదికను వెంటనే అమలు చేయాలి. పిఆర్సీ నివేదికను వెంటనే, పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే.
ఉపాధ్యాయ పోరాట సమితి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా పాలనాధికారికి ఐదు డిమాండ్లతో కూడిన వినతి పత్రం ఇచ్చి కలెక్టర్ కార్యాలయం ముందు ఉపాధ్యాయులు ధర్నా నిర్వ నిర్వహించారు. ఉపాధ్యాయులు ఆర్థిక సమస్యలే కాకుండా విద్యారంగ సమస్యలు పరిష్కారంకై ధర్నా చేస్తున్నట్లు ఉపాధ్యాయులు తెలిపారు. ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పించాలని, ప్రాథమిక పాఠశాలల్లో ఒక్కో తరగతికి ఒక్కో గది కేటాయించి ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడిని నియమించాలని, అలాగే పెండింగ్లో ఉన్న డిఏలు చెల్లించాలని, పీఆర్సీ అమలు చేయాలని, ఇంకా పలు డిమాండ్లతో ధర్నా నిర్వహించారు.
యుఎస్పిసి ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఐక్యత. పిఆర్సీ నివేదికను వెంటనే అమలు చేయాలి. పిఆర్సీ నివేదికను వెంటనే, పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే, పెండింగ్లో ఉన్న ఐదు డిఏలను వెంటనే నివారించాలి. విద్యారంగంలో ఎన్జిఓల జోక్యాన్ని నివారించాలి. విద్యారంగ
ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మూడు దశల పోరాటంలో భాగంగా మొదటి దశ పోరాటము మండల కేంద్రాల్లో తహసీల్దార్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లా కేంద్రంలో రెండవ దశ కార్యక్రమం ధర్నా కార్యక్రమం కలెక్టరేట్ల ముందు అన్ని అన్ని జిల్లా కేంద్రాల్లో మేము నిర్వహిస్తున్నాం. మా ధర్నా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పంతొమ్మిది నెలల కాలం కూడా జరిగిపోయింది. కానీ ఎక్కడున్న సమస్యలు అక్కడనే ఉండడం జరిగింది. మేము మేము కోరుకున్నది ఏంటంటే, ఇలా బదిలీల తర్వాత ప్రమోషన్లు నిర్వహించమని మేము మొదటి డిమాండ్గా పెట్టడం జరిగింది సార్. అదేవిధంగా తరగతి గదికి ఒక టీచర్ని ఇవ్వమని, అదేవిధంగా ప్రతి ప్రతి తరగతికి ఒక గది ఉండాలనే నినాదంతో మేము గతంలో చాలా పోరాటాలు చేస్తున్నాం. కానీ ఈ ప్రభుత్వం కొత్తగా జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ తీసుకొచ్చి మా పాఠశాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. తర్వాత మేనిఫెస్టోలో పెట్టిన విధానంగా సిపిఎస్ను రద్దు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పిఆర్సీ రిపోర్ట్ను పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ డొమైన్లో పెట్టి అమలు చేయమని మేము మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. పెండింగ్లో ఉన్న డిఎల్ను కూడా వాటిని కూడా మాకు చెల్లించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్.
మేము ఈరోజు ధర్నా చేస్తున్నామంటే కారణం ఆర్థిక సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు అని ప్రభుత్వం ప్రజల్లోకి చొప్పిస్తున్నది ఒక విష ప్రచారం. కేవలం ఆర్థిక సం ఆర్థికపరమైన సమస్యల గురించే కాకుండా విద్యారంగపర సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యల గురించి మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. సాక్షాత్తు విద్యాశాఖ గౌరవ ముఖ్యమంత్రి చేతిలోనే ఉంది. అలాంటప్పుడు ముఖ్యమంత్రి గారు ఏ చర్య తీసుకున్నా కూడా త్వరగా అమలయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మేము కోరుతున్నాం, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ఐదు తరగతులు ఉన్నప్పుడు ఐదు తరగతులకు ఒక్కో తరగతికి ఒక్కో ఉపాధ్యాయుడు ఒక్కో గది ఉండాలని కోరుతున్నాం. అలాగే ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒకటి పిఎస్హెచ్ఎం పోస్టులను మంజూరు చేయాలని కూడా కోరుతున్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీనే మేము అధికారంలోకి వస్తే విద్యారంగానికి పదిహేను నుంచి ఇరవై శాతం బడ్జెట్ కేటాయిస్తామని చెప్పిండ్రు. కానీ మొన్నటికి మొన్న బడ్జెట్లో ఏడు శాతం ఏడు పాయింట్ మూడు శాతం మాత్రమే కేటాయించింది. ఈ బడ్జెట్లో విద్యారంగాన్ని ఎట్లా బాగుపరుస్తారో ప్రభుత్వమే ఆలోచించాలి. అలాగే విద్యారంగానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలలో ఆర్థిక సమస్యలు అయితే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అన్ని రకాల సమస్యలు ఈ ఆర్థిక సమస్యలే. మెయిన్గా రియంబర్స్మెంట్. ఒక ఉద్యోగి తన జీవితకాలంలో చాలా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు తన జేబులో నుంచి ఖర్చు పెట్టుకొని తర్వాత రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఇస్తుందని ఎదురు చూస్తే ఆ రియంబర్స్మెంట్ రావడానికి కూడా కనీసం రెండు మూడు సంవత్సరాల కాలం పడుతున్నది. అంతేకాకుండా జీపీఎఫ్, తను దాచుకున్న జీపీఎఫ్లో ప్రావిడెంట్ ఫండ్ నుంచి కనీసం ఆ అమౌంట్ అన్న తీసుకుందామంటే అందులో నుంచి కూడా ఇవ్వడానికి ఆ ప్రభుత్వం దగ్గర లేదని చెప్పేసి అది కూడా కాలయాపన చేస్తుంది. కాబట్టి ఆర్థిక ఆర్థికేతర డిమాండ్ల కోసం సాధించడం కోసమే మేము మూడు దశల కార్యక్రమాన్ని ఉద్యమ కార్యాచరణను తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మొదటికి మొదటిది అయిపోయింది. రెండో కార్యక్రమం ఈరోజు కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తున్నాం. మూడో కార్యక్రమం పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యలను వెంటనే తీర్చాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఈ ప్రభుత్వ వైఖరికి. ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు అయింది. ఆ ప్రభుత్వానికి ఇంకా మిగిలింది నలభై నెలలే. మాకు ఇచ్చిన హామీ ఏమంటే మొదటి కేబినెట్ మీటింగ్లోనే మీ ఐదు డిఏ పెండింగ్ డిఏలను మేము ఇస్తామని చెప్పిండ్రు. ఈరోజు కూడా పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు ఇట్లనే ఉన్నవి. ఈరోజు కూడా మేము ఇదే డిమాండ్ తోటి ఇరవై నెలల తర్వాత కూడా టెంట్ వేసుకొని ధర్నా శిబిరంలో నిలబడాల్సి వచ్చిందంటే కారణం ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క నాంచివేత వైఖరి, సాచివేత వైఖరి. అదే అంతేకాకుండా వెంటనే పీఆర్సీ అమలు చేస్తామన్నారు, విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. కానీ ఈరోజు జీవో ఇరవై ఐదు ఇచ్చి స్కూల్లో యాభై తొమ్మిది మంది పిల్లలుంటే ఇద్దరు టీచర్లు ఐదు తరగతులు నడపమని చెప్తున్నారు. ఇద్దరు ఇద్దరు టీచర్లు ఐదు తరగతులు నడిపితే నాణ్యమైన విద్య, విద్యారంగాన్ని బాగు చేసుకోవడం ఎట్లా సాధ్యమో ఒకసారి ఆలోచించండి. అంతేకాకుండా ఒక ఎడ్జిటిగా అపాయింట్ అయినటువంటి టీచరు తను ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ సర్వీస్ చేసినప్పటికీ కూడా మళ్ళీ హెచ్జిటిగా రిటైర్ అయ్యే పరిస్థితి విద్యారంగంలో ఉన్నది. కారణం ఏంటంటే ముందుగా ఉన్నటువంటి ప్రమోషన్ ఛానల్ క్లియర్గా లేదు. నలభై శాతం జేఎల్ ప్రమోషన్స్ రావాలి టీచర్లకు, ఇవ్వడం లేదు. ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒకటి పిఎస్హెచ్ఎం పోస్టులు మంజూరు చేయాల్సి ఉన్నది, చేయడం లేదు. ఇవన్నీ కూడా విద్యారంగం యొక్క కుంటుబాటుకు కారణమవుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని హామీలు, ముఖ్యంగా విద్యారంగాన్ని అమలు చేస్తున్న హామీలు సిపిఎస్, మేము రద్దు చేస్తాము, ఓపీఎస్ని చేస్తాము, అనేక రాష్ట్రాలలో మా ప్రభుత్వాలు చేస్తున్నాయని చెప్పి ఆ రోజు మమ్మల్ని మభ్యపెట్టడం జరిగింది. మేము ప్రతిసారి డిమాండ్ ఎక్కువ చేసినప్పుడు వీళ్ళు ఒక కమిటీ వేయడం, ఆ కమిటీ యొక్క రిపోర్టు కోసం మమ్మల్ని చల్లబరచడం, ఆ విధంగా మంత్రివర్గ కమిటీ అయిపోయింది, అదేవిధంగా అధికారుల కమిటీలు అయిపోయినాయి. అదేవిధంగా ఎన్ని కమిటీలు వేసినప్పటికి కూడా ఇప్పటికీ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఎట్లా ఉన్న ఐదు పెండింగ్ డిఎల్ అట్లనే ఉన్నాయి, విద్యారంగంలో ఎట్లున్న సమస్యలు అట్లనే ఉన్నాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని సీరియస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీ కాలము దాదాపు ఒకటి బై మూడో వంతు అయిపోయింది, మీరు వెంటనే ఉపాధ్యాయ సమస్యలైనటువంటి ముప్పై ఒక్క డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. అందులో ఆర్థిక డిమాండ్లు, ఆర్థిక డిమాండ్ అనేది ఇప్పుడు లేదు, ఎందుకంటే మీ కాలపరిమితి చాలా అయింది. లేనిచో మీరు అంటారు కదా నన్ను కోసుక తింటారని, మేము కోసుకొని తినాం కానీ నేలకేసి కొట్టే శక్తి మాకున్నదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.